హలో ఎవ్రీవన్, ఈ ఫ్రాక్ అయిపోయాక కస్టమర్కి ఇచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కింది పార్ట్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ నేను పైన వర్క్ నెట్టెడ్ని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసేస్తాను. అలానే కింద ప్లెయిన్ క్లాత్ని యాడ్ చేసేసాను కదా, అంటే మీకు ఫోటో చూపిస్తే ఐడియా ఉంటుందనేసి ఆ ఫోటో యాడ్ చేశాను. పైన వర్క్ తర్వాత కింద ప్లెయిన్ది నెట్టెడ్ వస్తుంది కదా, ఈ నెట్టెడ్ని మనం ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. టూ ఫింగర్స్తో ఇలా మనం నెట్టుకుంటూ వెళ్తే ఆ ఫ్రిల్స్ కంటే ఈ చిన్న చిన్న కుచ్చులు స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ లైన్ లాగా వస్తుంది. అలా పెట్టిన కుచ్చులని మనం సాటిన్ క్లాత్కి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. లెంత్ని చూసి దాన్ని బట్టి మనం సాటిన్ క్లాత్కి లెన్ కింద నెట్టుని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫోల్డ్ చేసి కుడుతున్నాను. లెంత్ కరెక్ట్గా ఉన్న పాప లెంత్ని బట్టి నేను లెంత్ని సెట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత నడుం దగ్గర మనకి ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది కదా, నేను పై పైన నెట్టెడ్ని వర్క్ నెట్టెడ్ని ఏమో చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాను. ఈ సాటిన్కి ఏమో పెద్ద ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. అన్ని చిన్న కుచ్చులు పెట్టేసామనుకోండి ఎత్తుగా కనిపిస్తుంది. అందుకోసమే లోపల సాటిన్కైనా లైనింగ్కైనా పెద్ద కుచ్చులు పెట్టి ఫ్లాట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా పెట్టుకొని నడుం లూజ్ ఎంతవరకు ఉందో అది చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కుచ్చులు పెట్టుకున్నాను కదా, స్ట్రైట్ లైన్ వచ్చేది. నేను మీకు ఐడియా కోసం కూడా ఫస్ట్ వీడియోని చూపించాను కదా, ఫోటోని చూపించాను కదా, ఆ ఫోటో ప్రకారము కింది సైడ్ నెట్టెడ్ని సాటిన్కి అటాచ్ చేసేస్తున్నాను. మనం చూసుకోవాల్సి ఉంటుంది, నేను ఎంత లెంత్ అనేది నేను చూసుకున్నాను కాబట్టి కరెక్ట్గా చూసి ఇలా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా మనకి ఫినిషింగ్ నీట్గా రాదు. కొంచెం స్లో అయినా సరే మెల్లిగా మీరు ఈ నెట్టెడ్ని సాటిన్కి అటాచ్ చేసేసుకోండి. ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ డౌట్స్ ప్రకారం మళ్ళీ నేను వీడియో చేసి మీకు పెడుతూ ఉంటాను. ఒక సిస్టర్ అడిగారు, ఇప్పుడు ఈ ఫ్రాక్కి ఇలా మీరు కుట్టాక can can ఎలా అటాచ్ చేస్తారు అనేసి అడిగారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. లైనింగ్కి ఫస్ట్ ఇలా can can attach చేస్తాను కుచ్చులు పెట్టి. త్రీ మీటర్స్ can can తీసుకుంటే హాఫ్ చేస్తే సిక్స్ మీటర్స్ అవుతుంది. లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్, త్రీ మీటర్స్కి సిక్స్ మీటర్స్ పడుతుంది అన్నట్టు. తర్వాత పైన అట్లా అటాచ్ చేసిన తర్వాత మనం ఇట్లా లైనింగ్కి కూడా కుచ్చులు ఇలా పెట్టుకోవాలి. నేను దగ్గరికి పెట్టొద్దు అన్నాను కదా, ఇట్లా చిన్న చిన్నగా లైనింగ్కైనా దానికైనా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు నెటెడ్ ఫ్రాక్కి ఆ లైనింగ్కి can can attach చేసింది ఇలా అటాచ్ చేస్తాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ కామెంట్ చూసి నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మొత్తానికైతే ఫ్రాక్ ఇలా అయిపోయిందండి. నేను ఫ్లవర్ పెట్టాను. ఫుల్ ఫ్రాక్ వచ్చేసి ఇలా కింద లేస్ వేసాను. అలానే ఇది ఇదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మిస్ అవుతే ఈ స్టిచ్చింగ్ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ యాడ్ చేస్తున్నా. ఎవరైనా మిస్ అయితే చూసేయండి. Thank you for watching.